జీరో అంతరాయాలే లక్ష్యంగా తమ సంస్థ పనిచేస్తుందని, దానికి తగ్గట్టుగానే LT నెట్వర్క్ స్థాయిలో డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్ వరకు తనిఖీలు చేసి ఏమన్నా లోపాలు ఉంటే సరిదిద్దేందుకు గాను ప్రత్యేక డ్రైవ్ చేపట్టాలని గతంలో సూపరింటెండెంట్ ఇంజనీర్లకు ఆదేశాలు జారీ చేశామని దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ ముషరఫ్ ఫారూఖీ, ఐఏఎస్ తెలిపారు. ప్రజాబాటలో భాగంగా ఎస్ఆర్ నగర్ సెక్షన్లోని బాపునగర్ కాలనీలో కొత్తగా డిజైన్ చేసిన పోల్ మౌంటెడ్ ట్రాన్స్ఫార్మర్ పనులను పర్యవేక్షించి అక్కడ ఏర్పాటు చేసిన 160 KVA ట్రాన్స్ఫార్మర్ను ఛార్జ్ చేసి అధికారులకు తగు సూచనలు చేశారు. స్థానిక వినియోగదారులకు DTR యొక్క కొత్త డిజైన్ యొక్క ప్రాముఖ్యతను వివరించారు. అలాగే వినియోగదారులతో విద్యుత్ సరఫరా స్థితి గురించి ఆరా తీయగా వాళ్ళు సానుకూలంగా స్పందించి ఈ ప్రత్యేక డ్రైవ్లో భాగంగా సంస్థ CMD Musharraf Farooqui, IAS, director operations doctor నరసింహతో కలిసి గురువారం బంజారాహిల్స్ సర్కిల్ పరిధిలోని ఎస్ఆర్ నగర్ సెక్షన్ పరిధిలో బాపునగర్ బస్తీలోని చిన్న చిన్న గల్లీల్లో కాలినడకన పర్యటిస్తూ అక్కడ వినియోగదారులతో మాట్లాడుతూ LT నెట్వర్క్స్ను తనిఖీ చేశారు. ఈ ప్రత్యేక డ్రైవ్ పూర్తయ్యే వరకు తాను కూడా ప్రతి మంగళవారం, గురువారం మరియు శనివారం క్షేత్ర స్థాయిలో ఆకస్మిక తనిఖీలు చేస్తానని సీఎండీ తెలిపారు. ఈ కార్యక్రమంలో సంస్థ సీఎండీ ముషరఫ్ ఫరూఖీతో పాటు సంస్థ director doctor Narasimhulu, chief engineer metro Prabhakar, Banjara Hills SE Karunakar Babu, Greenlands DE Bhimanayak, ADE Kishore Kumar, ఏఈలు మౌనిక, లావణ్య, సాయి కుమార్ మరియు విద్యుత్ సిబ్బంది, బాపునగర్ బంజారా వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ హర్సింగ్ జాదవ్, కిషన్ సింగ్, మదన్ సింగ్, జగన్ సింగ్, బాలునాయక్, రామచంద్ర రూప్ తదితరులు పాల్గొన్నారు.
టీజీఎస్పీడీసీఎల్ అధికారులు వారానికి 3 రోజులు ప్రొద్దున 8 గంటల నుంచి 11 గంటల వరకు ఫీల్డ్లో ఉండి ప్రతి ఇంటికెళ్ళి, ప్రతి బస్తీకి వెళ్ళి, ప్రతి కాలనీకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఇమీడియట్లీ వాటిని రిజాల్వ్ చేసే కార్యక్రమం ఒకటి మొదలు పెట్టడం జరిగింది. గత నెల రోజుల నుంచి కార్యక్రమం జరుగుతుంది. పబ్లిక్లో దీని అవుట్కమ్ చాలా పాజిటివ్గా కనిపిస్తుంది. చిన్న చిన్న సమస్యలు, కొన్ని కాలనీలో రిపీటెడ్గా వచ్చే ప్రాబ్లమ్స్ మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరుగుతుంది. ఎక్కడైనా లో హ్యాంగింగ్ పోల్స్ ఉన్నా, లో హ్యాంగింగ్ వైర్స్ ఉన్నా పబ్లిక్ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని పవర్ సప్లై కంటిన్యూస్గా ఉండాలి, అన్ఇంటరప్టెడ్గా ఉండాలి, రిలయబుల్ పవర్ సప్లై అందించాలని ఈ కార్యక్రమం మొదలుపెట్టినాము. దాదాపు ఎస్పీడీసీలో పనిచేస్తున్న 22,000 మంది సిబ్బంది ప్రతి ఆల్టర్నేట్ డే వారానికి 3 రోజులు ప్రొద్దున ఈ టైంలో పబ్లిక్ మధ్యలో ఉంటున్నారు. గతంలో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అధికారులు ఫోన్ చేసినా స్పందించరు, రెస్పాండ్ చేయరని ఒక పర్సెప్షన్ని కంప్లీట్గా మార్చేసి ప్రజల వద్దకే మేము ఉన్నాము, ప్రజలలో కలిసి ప్రజలతో పాటు మేము ఉన్నాము, వాళ్ళ సమస్యలు తీరుస్తున్నాము, వాళ్ళ సేఫ్టీ కోసము వాళ్ళకు 24 hours reliable power supply, uninterrupted power supply అందించడానికి ప్రయత్నం చేస్తున్నాము అని చెప్తూ వాళ్ళ మధ్యలో తిరుగుతున్నాము. Thank you.